ఇది నంది మెడ అన్నమాట. మీరు చూడొచ్చు అసలు చాలా క్లారిటీగా ఒక మెడ పైనుంచి తల వస్తే ఏ విధంగా ఉంటుందో అలాగే అసలు ఏర్పడింది. కింద గిరి దగ్గర నుంచి చూసామంటే మీకు స్పష్టంగా నందిముఖం కనబడుతుంది అనమాట. చాలా గిరి మొత్తం కనబడుతుంది అనమాట. ఇక్కడ నుంచి మాత్రమే మీరు పూర్తి అరుణాచల గిరిని మాత్రం చూడగలుగుతారు. అసలు మనసు అయితే అలా పరవశించిపోతుంది. అసలు ఇది ధ్యానానికి ఎంత అద్భుతమైన ప్రదేశం అంటే మీకు ఇది గిరిపైన శివలింగం అన్నమాట, బ్రహ్మసూత్ర శివలింగము. అసలు ఎంత అద్భుతమైన అదృష్టం కదా అరుణాచలంలో ఉన్న సాధువులకు కానీ, ఇలాంటి ప్రదేశాలు తెలుసుకున్నటువంటి డివోటీస్కి కానీ. అరుణాచలశివ, మీకు వెనకాల అరుణాచల గిరి కనబడుతుంది అనమాట. మనం ప్రజెంట్ అయితే ఒక గిరి పైన ఉన్నాము. ఇక్కడ కొంతమంది సాధువులు స్వామివారిని పూజ చేసుకునేటువంటి ఒక ఆలయం అయితే ఉందన్నమాట. మీరు కిందగా చూడొచ్చు, కీలాగామి మీరు కింద చూడొచ్చు ఎంత హైట్లో ఉన్నాము. మీకు అటుపక్క ఒక మహా సముద్రం లాంటి ఏరు కనబడుతుంది అనమాట. లాస్ట్ టైం మీకు చెప్పాను, అక్కడే మన మన వాళ్ళందరూ కూడా స్నానాలు చేసేది, సాధువులందరూ కూడా. మొత్తానికి కొంచెం కష్టపడి అయినా కూడా నా బండి వచ్చేసింది అనమాట పైకి. ఇప్పుడు మీకు రియల్ ఆలయం చూపిస్తాను. శివలింగం అయితే కదా వా, ఇక్కడ మీరు చూడొచ్చు అద్భుతమైనటువంటి శివలింగం అన్నమాట. అయితే ఇది ప్రతిష్ఠ చేసింది వీళ్ళు. చాలా మంది ఇప్పుడు వచ్చే శివలింగాలకంతా బ్రహ్మసూత్రాలు చెక్కేస్తున్నారు అన్నమాట. కానీ ఇంత కొండపైకి ఈ శివలింగాన్ని తీసుకురావడం అయితే మామూలు విషయం కాదు. మీకు వెనకాలే అరుణాచల గిరి ఉందన్నమాట. ఓం అరుణాచలశివ. అరుణాచల గిరి మొత్తం కనబడుతుంది అనమాట. ఇక్కడ నుంచి మాత్రమే మీరు పూర్తి అరుణాచల గిరిని మాత్రం చూడగలుగుతారు. అసలు మనసు అయితే అలా పరవశించిపోతుంది. అసలు ఇది ధ్యానానికి ఎంత అద్భుతమైన ప్రదేశం అంటే ఇక్కడ కూర్చొని స్వామి వారిని అలాగే చూస్తూ ధ్యానం చేయొచ్చు అన్నమాట. ఇది మనకి అక్కడ మీకు నంది పర్వతం కనబడుతుంది. ఆ నంది పర్వతం పక్కన ఉంటుంది అనమాట ఈ పర్వతము. ఆ జస్ట్ సింహ తీర్థం పక్కనే ఉంటుంది ఈ తీర్థం కూడా. సో ఇవన్నీ నేను బయటికి చెప్పడం ఇష్టం లేదు కానీ ఎందుకంటే ఈ ప్రదేశాలంతా కూడా చాలా వరకు స్పాయిల్ చేస్తూ ఉన్నారు. సో మీకు ఇలాంటి రహస్యమైన ప్రదేశాలు, ధ్యానానికి అనుకూలమైన ప్రదేశాలు అరుణాచల గిరిలో ఇంకా చాలా ఉన్నాయని చెప్పడానికి మాత్రమే చేస్తూ ఉన్నాను అన్నమాట. మీకు ఇక్కడ నుంచి చూస్తే ఈ రాయి ఏదైతే ఉందో అది కూడా ఒక నందిలా కనబడుతుంది అనమాట మీకు.
ఈ ప్లేస్ ఏంటంటే అరుణాచలంలో చాలా మందికి తెలియదు అనమాట. ఎందుకంటే ఇది giri pradakshina మార్గంలోనే వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది దాటాలంటే ఒక శ్మశానం ఉందన్నమాట, పెద్ద శ్మశానము. అది దాటి ఎవ్వరు రాలేక అక్కడ ఆగిపోతారు చాలా వరకు ఫియర్తో. మీకు ఇది గిరిపైన శివలింగం అన్నమాట, బ్రహ్మసూత్ర శివలింగము. కాకపోతే ఇది ప్రతిష్ఠించింది. ఇప్పుడు మనకి ఆ శివలింగాలన్నీ కూడా ఈ విధంగా బ్రహ్మసూత్రాన్ని చెక్కి చేస్తూ ఉన్నారు. సో కాకపోతే ఎవరో మహాత్ములు అయితే పూజించిన శివలింగమే, గిరి పైన ఉంది కాబట్టి. ఇక్కడ మీరు చూడొచ్చు, గిరి పైన ఉన్నాం అన్నమాట, చాలా హైట్లో ఉన్నాము. ఇక్కడ విషయం ఏంటంటే నా బైక్ కూడా వచ్చేసింది గిరిపై దాకా. చాలా కష్టపడి తీసుకొచ్చేసాము పై పై దాకా. మీకు మొత్తం సిటీ కనబడుతుంది అనమాట. ఇక్కడ నుంచి మీరు బ్యాక్లో అరుణాచల గిరి క్లియర్గా కనబడుతుంది అనమాట. సార్ చూపిస్తాను, కొంచెం కింద దిగాలి. ఈ విధంగా ఉందన్నమాట అడవి రోడ్డు ఇదంతా. చూడొచ్చు, ఇది అరుణాచల గిరి అన్నమాట. ప్రజెంట్ అయితే మే మొత్తం మేఘాలతో కమ్మేస్తుంది, మీకు అందుకు గిరి అంత క్లియర్ కనబడట్లేదు. మీరు చూడొచ్చు, ఇది మొత్తం ఇటు సైడ్ మీకు ఒక మా పెద్ద సరస్సు ఉందన్నమాట అరుణాచలంలో. సో సాధువులందరూ చాలా వరకు అక్కడే స్నానం చేస్తూ ఉంటారు. సో అది మీకు వీడియోలో అంత క్లారిటీగా కనపడకపోవచ్చు. సో అక్కడ ఉందన్నమాట. అది మొత్తం కూడా కాలువ, మొత్తం కూడా కాలువ అన్నమాట. ఇలాంటి ప్రదేశాల్లోకి వచ్చి ధ్యానం చేసుకోవడం వల్ల ఏంటంటే అసలు నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సాధువులతో కలిసి ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను, ఎక్కడెక్కడ ఏం జరుగుతూ ఉంటాయి అనేసి. ఇక్కడైతే ఒక ఆలయాన్ని కట్టించబోతున్నారు అనమాట. ఇది సుబ్రహ్మణ్య స్వామి ఆలయము కట్టించబోతున్నారు. అంతకుముందు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నట్టు కొంతమంది చెప్తూ ఉన్నారు. సో దానికి తగ్గట్టుగా ఇక్కడ ఒక ఆలయం అయితే కట్టిస్తూ ఉన్నారు అనమాట. ఇక్కడ మీరు సింగిల్ స్టోన్ స్టోన్ని చూస్తున్నారు అనమాట. ఇది అచ్చము మనకి గిరిపై నుంచి చూస్తే ఏంటంటే నంది ముఖంలా కనబడుతుంది అనమాట. ఇది నంది మెడ అన్నమాట. మీరు చూడొచ్చు, అసలు చాలా క్లారిటీగా ఒక మెడ పై నుంచి తల వస్తే ఏ విధంగా ఉంటుందో అలాగే అసలు ఏర్పడింది. మీకు ఇంకా giri pradakshina మార్గంలోకి దిగి దిగి కానీ చూసినట్లయితే దీని యొక్క ముఖము, చెవులు, కొమ్ములు చాలా స్పష్టంగా కనబడతాయి అన్నమాట. మనం దగ్గర నుంచి చూపిస్తాం కాబట్టి మీకు అంత క్లారిటీగా కనపడదు. కింద గిరి దగ్గర నుంచి చూసామంటే మీకు స్పష్టంగా నందిముఖం కనబడుతుంది అన్నమాట. మనకి giri pradakshina మార్గంలో నుంచి ఇటు ఇటు వెళ్ళాలన్నమాట. giri pradakshina మార్గం మీకు ఆ ముందు కనపడుతున్నది అరుణాచల గిరి. నేను మీకు చాలాసార్లు చెప్పాను, నందులన్నీ కూడా గిరిని చూస్తూ ఉంటాయి. అవి ప్రతిష్ఠించిన లింగాలే కాదు, స్వయంగా ఏర్పడిన నందిముఖాలు అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నది స్వయంగా ఏర్పడినటువంటి నందిముఖము అరుణాచల గిరిని చూస్తూ ఉంది. ఇలాంటి అద్భుతాలు అరుణాచల గిరిలో చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కట్టబోతున్నారు. ఇక్కడ స్వామి ఉన్నట్టు కొంతమంది చెప్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగానే వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఒక కన్స్ట్రక్షన్ కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు, ఆల్రెడీ చేసి మధ్యలో ఆపేస్తున్నారు అన్నమాట. సో ఇదంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సాధువులతో కలిసి ఇవంతా కూడా తెలుసుకుంటూ ఉన్నాము. చూడొచ్చు, ఇది అన్నమాట ముందు నుంచి ఆలయము. ఇది నెమలి వాహనం అన్నమాట. ఈ కొండపైన మీరు చూడొచ్చు అన్నమాట. ఇది బిల్వ వృక్షము. ఇలాంటి వృక్షాలు చాలా ఉన్నాయి, మొత్తం కూడా కిందంతా కూడా అవే ఉన్నాయన్నమాట. ఇక్కడే స్వామివారి బిల్వపత్రాలు కోసుకొని స్వామివారికి పూజించడమే. అసలు ఎంత అద్భుతమైన అదృష్టమో కదా అరుణాచలంలో ఉన్న సాధువులకు కానీ, ఇలాంటి ప్రదేశాలు తెలుసుకున్నటువంటి డివోటీస్కి కానీ చాలా అద్భుతమైన అవకాశము స్వామివారు కల్పించినటువంటి అవకాశం అన్నమాట. ఈ జన్మ నుంచి మరో జన్మలోకి వెళ్ళే ఈ జీవుడు ఈ జీవయాత్రలో ఒక జన్మలో నుంచి వేరే జన్మలోకి వెళ్ళే లోపల ఒక ముక్తి పరంపర వైపు అడుగులు వేసే విధంగా ఈ అరుణాచలగిరి మిమ్మల్ని మార్చేస్తుంది అనమాట. సో అరుణాచలంకి ఒకసారి రండి, ఇలాంటి సిద్ధ ప్రదేశాలు చూడడానికి ప్రయత్నించండి. మీరు అరుణాచలం మొత్తాన్ని కానీ తెలుసుకోవాలంటే దాదాపుగా మీకు ఒక నెల రోజులు పడుతుంది. వీలైతే ఎక్కడైనా ఒక రూమ్ తీసుకోండి, ఒక నెల వరకు అరుణాచలంలో ఉండండి. మీకు మీ దగ్గర వెహికల్స్ లేకపోతే మీకు అద్దెకు సైకిల్స్ దొరుకుతాయి అన్నమాట. రోజుకి fifty rupees sixty rupees charge చేస్తారు. సో సైకిల్ తీసుకోండి, మొత్తం తిరగండి. అరుణాచలంలో ప్రశాంతత అన్నది ఎక్కడెక్కడ ఉందో మొత్తం కూడా మీరు తీసుకొని ఈసారి అరుణాచలం వచ్చిన తర్వాత నిజమైన అరుణాచలం యొక్క అనుభూతిని మీరు పొందండి. నాకైతే అసలు మాటల్లో వర్ణించలేనటువంటి అనుభూతి అన్నమాట. తమిళ్ నా యొక్క స్నేహితుడు ఇక్కడ సాధువు అన్నమాట. సో అరుణాచల గిరి వెనకాల మొత్తం క్లౌ క్లౌడ్స్లో ఉందన్నమాట, మీకు కనపట్టలేదు. ఇంకా నాకైతే మాటలు రావట్లేదు.
ఇక్కడ మీరు ఈ చెట్ల కింద ప్లేసులను చూడొచ్చు అనమాట. ఖచ్చితంగా ఒక సాధువు వచ్చి ఆ ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి చాలా అనువైన ప్రదేశంగా ఉంది. ఎవరో వచ్చి చేసిన ఆ ఆనవాళ్ళు కూడా కనబడుతున్నాయి అనమాట. మీకు ఆ ముందు కూడా చూడొచ్చు, అదంతా కూడా ఎవరో ఇక్కడ సాధన చేసుకుని వెళ్తున్నారు అన్నదానికి నిదర్శనంగా ఉన్నాయి. ఈ చెట్టు కింద కానీ మీరు అక్కడ చూడొచ్చు, ఒక సాధువు కూడా పడుకో ఉన్నారు. అలాగే ఇక్కడ నుంచి మీరు ఒక కొండను చూడొచ్చు అనమాట. ఎక్సలెంట్ గా ఉంది, లోపల వ్యూ ఎక్సలెంట్ గా ఉంది. ఇదంతా చూడొచ్చు మీరు. ఒక ప్రదేశంలో ఎవరో కూర్చొని వెళ్ళినట్టుగా మీకు అ- అలజడులు అయితే ఇంకా క్లియర్ కనబడుతున్నాయి అనమాట. చూడొచ్చు ఎంత ఎక్సలెంట్ గా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో ఈ ప్రదేశం అంతా కూడా. ఇదంతా కూడా సాధనకి చాలా అనువైన ప్రదేశాలు అన్నమాట. అరుణాచలంలో giri pradakshina మీదే అందరూ నైంటీ పర్సెంట్ పడతారు. ఇలాంటి సిద్ధ ప్రదేశాల్లో కూర్చొని ధ్యానం చేసుకుని వెళ్ళడం అన్నది అరుణాచలం యొక్క మెయిన్ మోటివ్ అన్నమాట. మీకు అక్కడ చూడొచ్చు ఒక జామ చెట్టు కూడా వచ్చింది. ఆ మీకు ఇంకో విషయం చెప్పాలి, ఈ విధంగా చెట్ల పైన ఆ, ఈ కొండల పైన చెట్లని చూస్తూ ఉంటే మనసు చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే లాస్ట్ టైం మేమంతా కూడా ఇక్కడ అంతా తీసుకొచ్చి జామ మొక్కలు విసిరేసాము. మీరు ఇవన్నీ చూడొచ్చు, జామ మొక్కలు అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఇదల్లా కాటే మీరు చూడొచ్చు. లాస్ట్ టైం ఏంటంటే ఆ మార్కెట్లో ఉన్నటువంటి వాళ్ళు పడేసే ఆ జామ పండ్లన్నీ కూడా తీసుకొచ్చి కొండలపైన చల్లామన్నమాట. మీరు చూడవచ్చు మొత్తం కూడా జామ చెట్లు వచ్చేస్తున్నాయి. నాకు చూడడానికి అయితే చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ ఈ కార్యంలో నేను కూడా ఉన్నందుకు ఏంటంటే ఈ కార్యం స్వామి నా చేత చేపిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇంకా కోతులకి వాటికి ఇబ్బంది లేదన్నమాట, అవన్నీ వచ్చి ఇక్కడే తింటాయి. ఆ, కొన్ని రోజులు అయిన తర్వాత ఆ చెట్టు అయితే కొంచెం పెద్దగా వచ్చేసింది, అది పండ్లు కూడా వస్తాయేమో. దాదాపుగా లాస్ట్ టైం వచ్చినప్పుడే నేను ఈ వీడియోస్ వీటిపైన చల్లున్నాను. చెట్లు అయితే వచ్చేస్తున్నాయి చుట్టుపక్కల. చూడడానికి అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మనం ఆ, ఇలాంటి గింజ
அங்கிட்டு கூட ஃபேஸ் தெரியல, இங்கிட்டு நல்லா கிளியராக தெரியுது ஃபேஸ். இந்த மரத்தோட ஃபேஸ் அங்கிட்டு கிளியராக இல்லை, இரு இருட்டாகவே இருந்துச்சு.
క్లియర్ తెలీదా? ఆ, కొండపైన అయితే మొత్తం ఔషధ మొక్కలే అనమాట. మీరు ఏ ఆకుని నలిపి తీసుకున్నా కూడా ఒక రేంజ్ లో స్మెల్, అసలు నెక్స్ట్ లెవెల్ స్మెల్ అనమాట. అసలు దేనికి ఉపయోగిస్తారో తెలియదు. ఇది కొండ మీదకి వస్తున్నప్పుడు ఒక డిఫరెంట్ ఫ్లేవర్ స్మెల్ వస్తుంది, ఏంటనేది అర్థం కాలేదు. ఎక్సలెంట్ గా అయితే ఉందన్నమాట స్మెల్.
అబ్బా, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ మొక్క, ఈ మొక్క ఇక్కడే ఉందన్నమాట. చాలా మంది సాధువులు ఆ, ఔషధ మొక్కగా ఈ మొక్కను వాడుతూ ఉన్నారు. ఆ భయంకరమైన చేదు ఉంది ఈ మొక్క అయితే. ఆకులు స్మెల్ ఏమి ఉండదన్నమాట. జస్ట్ నలిపితే ఒక రకమైనటువంటి ఆ, పసర్లాగా వస్తుంది. అయితే భయంకరమైన చేదు ఉంది. ఆ, ఏదన్నా గాయాలకి వాటికి చాలా బాగా పనిచేస్తుంది అనేసి విన్నాను అనమాట. సో ఎందుకో మీకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. విత్తనాలు ఈ విధంగా ఉన్నాయి. అరుణాచలశివ.
அப்படியே వెళ్తున్నా.